తెలంగాణ రాష్ట్ర సమితి ప్రభుత్వం ఎలియాస్ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసినటువంటి తప్పుల్నే రిపీటెడ్గా ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా అదే అలవాట్లను కొనసాగించడం అనేది దురదృష్టకరం, బాధాకరమైనటువంటి విషయం. ఒక జిల్లాకి కలెక్టర్గా పనిచేసి అధికారిగా ఉన్నప్పుడు అడ్డగోలుగా సంపాదించి అక్రమ సంపాదనతో అధికార పార్టీ నాయకుల కాళ్ళకి మడుగులొత్తి ఎమ్మెల్సీ పదవిని తెచ్చుకొని ప్రస్తుతం బీఆర్ఎస్ ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నటువంటి వెంకటరామిరెడ్డి అనేటువంటి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నిన్న రాత్రి మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న సిద్దిపేట రంగదాంపల్లి చౌరస్తాలో అనుమతి లేకుండా ఒక ఫంక్షన్ హాల్ బుక్ చేసి ఇంకా తాను కలెక్టర్ అన్న ఫీలింగ్తో స్థానికంగా పనిచేస్తున్నటువంటి టీచర్లను, ప్రభుత్వ ఉద్యోగులను, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉద్యోగులను, సెర్ఫ్లో పనిచేస్తున్నటువంటి డిఆర్డిఏ ఉద్యోగులు, ఐకేపీలలో పనిచేసేటువంటి ఏపీఎంలని, సిఏలని, సీసీలని, టీఏలని అందరినీ పిలిచి ఫంక్షన్ హాల్లో ఒక మీటింగ్ పెట్టి ఏ పద్ధతిలో అయితే దుబ్బాకలో మొన్న జరిగిన జనరల్ ఎలక్షన్స్లో 2 రాత్రులు 80 కోట్లు ఐకేపీకి సంబంధించినటువంటి అధికారుల చేత ఇంటింటికి పంచిపించినారో పోలీసుల సహకారంతో, అదే రీతిలో మళ్ళీ తప్పుడు పని చేస్తుందుకని రెడ్డి ఫంక్షన్ హాల్ సిద్దిపేటలో మీటింగ్ పెట్టిన విషయం నా దృష్టికి వస్తే 9:34 సిపి సిద్దిపేట గారి ప్రభుత్వ టెలిఫోన్ నెంబర్కి నేను ఫోన్ చేసి, సిపి గారు ఫలానా ఫంక్షన్ హాల్లో అనుమతి లేకుండా సమావేశం జరుగుతుందని నేను టెలిఫోన్ ద్వారా సిపి సిద్దిపేట గారికి 9:34 కంప్లైంట్ చేయడం జరిగింది.